ఎస్ బీసీల కోసం కవిత ధర్నా చేయడం విడ్డూరంగా ఉందని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ ధర్నా కార్యక్రమంపై ఎంపీ చామల కిరణ్ స్పందించారు పదేళ్ల బీసీలను విస్మరించిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ధనియం మండిపడ్డారు బీసీల నినాదం ఎత్తుకుని ధర్నా చౌక్లో ఎమ్మెల్సీ కవిత ధర్నా చేయడం నవ్వు వస్తోందని విమర్శించారు అయితే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో కులగణన చేసేది బీసీల కోసం అని తెలిపారు ఈ రోజు కవిత గారు ధర్నా చౌక్ లో ధర్నా చేయడము చాలా విడ్డూరంగా ఉంది పదేళ్ల పాలనలో ధర్నా చౌక్ లో ధర్నాలే చేయకుండా చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అది కూడా బీసీ నినాదం ఎత్తుకొని ధర్నా చౌక్ లో కవిత గారు కూర్చోవడం చూస్తే నవ్వు వస్తుంది కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ది తోటి కులగణన చేసేదే బీసీల కోసము ఇప్పుడు అదేదో జరగబోతుందని తెలుసుకొని ముందే ధర్నా చౌక్ ల కాంగ్రెస్ మావలనే చేసిందని చెప్పుకోవడానికే కవిత గారు ప్రయత్నిస్తున్నట్టుంది కానీ ఆమెకి ఏమాత్రము వాళ్లకు గాని వాళ్ళ పార్టీకి గాని చిత్తశుద్ధి అనిపిస్తలేదు ధర్నా చేయాలనుకుంటే ధర్నా చౌకలా కాదు మీ నాయన ఉన్న ఫామ్ హౌస్ ముందు పోయి ధర్నా చేయండి అంటే మీరు ప్రజల మధ్యన మేము ప్రజల కోసం పోరాటం చేస్తున్నామని చెప్పుకోవడానికి జైలు నుంచి తిరిగి వచ్చిన కవిత గారు ఈ నినాదాన్ని ఎత్తుకొని దీంట్లో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తే క్రెడిట్ తీసుకుందామన్న ఆలోచన కనపడుతుంది తప్ప ఈ రోజు వరకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ ఒక బీసీ సామాజిక వర్గం నుంచి పీసీసీ ప్రెసిడెంట్ చేసింది గతంలో అదే నిజామాబాద్ జిల్లాకు చంపిన డి శ్రీనివాస్ గారిని చేసింది కేశవరావు గారు కేశవ్ రావు గారిని చేసిర్రు హనుమంతరావు గారు గారిని చేసిర్రు మరి మీరు ఎందుకు చేయలేదు ఈవెన్ వర్కింగ్ ప్రెసిడెంట్ మీ ఇంట్లోనే ఉండాలి ప్రెసిడెంట్ మీ ఇంట్లోనే ఉండాలి మరి బీసీలకు మీరు మొట్టమొదటిగా మీ సొంత పార్టీలో మీరు రేఖత అంటే ఒక గంటసేపట్ల నిర్ణయం తీసుకునే దాంట్లోనే నిర్ణయం తీసుకోలేదు మీరు ఇలా రాహుల్ గాంధీ గారైనా ఇటు రేవంత్ రెడ్డి గారైనా కాంగ్రెస్ నిర్ణయం ఒకటే బీసీల కోసం పాటుపడాలని కులగణన చేయాలని భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు అందరూ కూడా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ని ఇక్కడికి రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది మీకు వీలైతే ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మీరు కూడా కులగణలో భాగస్వాములై తొందరగా ఆల్రెడీ కులగణన అయిపోయింది మీరు వారిని విమర్శించడం కాకుండా ఎన్ని ప్రశ్నలు వేస్తుర్రు ఎందుకు వేస్తున్నారు అని చెప్పి ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేసిరు మేము కులగణన చేసేటప్పుడు మా అధికారులు పోయి